హాయ్ హలో, ఈరోజు మన రెసిపీ వచ్చేసి mango milk shake అండి. ఈ mango milk shake కోసం పండిన మామిడి పండు తీసుకోవాలి. ఇలా తొక్క మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత సన్నగా పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా సన్నగా పీసెస్గా కట్ చేసుకొని ఈ పీసెస్ మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకుందాం. ఒక 4 ఐస్ క్యూబ్స్, కాచి చల్లార్చిన పాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ వేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ ఈజీ అయిన mango milk shake ready అయిపోయింది.